Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి మంచి గ్రేవీ కర్రీ అండి, చికెన్ గ్రేవీ కర్రీ. అంటే ఎక్కువగా గ్రేవీ లేకుండా లైట్గా గ్రేవీ కర్రీ, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఇది రైస్ లేకైనా, పప్పుచారు లేక నంచుకోవడానికైనా, లేదంటే చపాతీలకి, రోటీస్లేకి, పుల్కాస్లేకి అన్నిటికీ పనికి వచ్చే చికెన్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూడండి ఎలా చేయాలో. ఇదిగోండి నేను ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకో తీసుకొని శుభ్రంగా కడిగానండి. చూడండి ఇలా శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా అంటే ఒక పావు లీటర్ అంతా నీళ్లు పోయాలంటే ఒక గ్లాస్ అంతా నీళ్లు పోసి స్టవ్ పైన పెట్టేసుకొని దీన్ని కొద్దిగా ఉడకబెట్టాలండి చికెన్ని ముందుగా. అంటే మనము మరీ మెత్తగా ఉడకబెట్టకూడదు, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టేసేయాలి. దాంట్లో ఉప్పు పసుపు వేసిన తర్వాత గరం మసాలా వేయాలి కొద్దిగా. అంటే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఉప్పు, పసుపు వేసి ఒకసారి ఇలా కలిపేసి ఉడకబెట్టాలండి. ఒక పది నిమిషాలు ఉడికితే సెవెంటీ పర్సెంట్ అలా ఉడికిపోతుంది. చూడండి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు బాగా ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇవి వడగట్టేసుకోవాలండి. అంటే ఒక గిన్నె పెట్టుకొని వడగట్టేసుకొని ఈ ముక్కల్ని పక్కకు పెట్టేసుకోవాలి. అలానే వాటర్లో ఉంటే ముక్కలు చప్పబడిపోతాయి. ఆ నీళ్ళని మాత్రం పడేయద్దండి. ఇప్పుడు ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని కడాయి పెట్టుకున్న తర్వాత ఆ కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుక వేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. వెల్లుల్లి వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. చికెన్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత వెల్లుల్లి బాగా కాగాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో కరివేపాకు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగోండి టమాటా ముక్కలు వేసుకోవాలి. చూడండి టమాటా ముక్కలు కూడా వేసి కొద్దిగా మెత్తబడాలండి. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత మనం ముందుగా చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలాలో బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి, అంటే ధనియాల పొడి కొద్దిగా వేసుకోండి. తర్వాత కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఈ మూడు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కారము, ధనియాల పొడి, చికెన్ మసాలా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా నీళ్ళు వంచేసి పెట్టుకున్నాం కదా, అవి పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఆ నీళ్ళని కొద్ది ఇది బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం చికెన్ని కారం, ఉప్పు, పసుపు వేసి మగ్గబెడుతున్నాం కదా, ఇప్పుడు ఆ నీళ్ళన్నీ అంటే నీళ్ళు అన్నీ కావాలంటే అన్నీ వేసుకోవచ్చండి, లేదంటే ఇలా కొన్ని నీళ్ళు వేసుకోవాలి. అంటే మనకు గ్రేవీ ఎంత కావాలనో అంత వేసుకోవాలి. వేసుకొని మనకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొద్దిగా నీళ్ళు ఉంటే వేసుకోండి, లేదంటే నేనైతే ఒక గరిటెతోటి రెండు గరిటెలు వేసానండి. నీళ్ళు వేసి బాగా కలిపేసుకొని ఇలా ఉడుకుతుంది ఒక ఐదు నిమిషాలు అలానే పెట్టేస్తే అప్పుడు మనము దీంట్లో మనకు పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చేసి ఆఫ్ చేస్తే అంతే, చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఇది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి కామెంట్లో. చాలా బాగుంటుంది, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే ఈ చికెన్ మంచి చికెన్ కర్రీని తయారు చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ చికెన్ కర్రీస్ లేకి ఈ చికెన్ కర్రీలోకి చపాతీలు చేశానండి. చాలా బాగుంటుంది. చపాతీలకైనా రైస్ లేకైనా రోటీస్ లేకి అన్నిట్లోకి బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఇంకా మనమైతే ఇంకా గ్రేవీ కావాలనుకుంటే ఆ నీళ్ళు మిగిలిన నీళ్ళు ఉంటే పోసుకోవచ్చు, లేదంటే దాంట్లో సరిపోతుందండి. చూడండి, చాలా బాగుంటుంది చికెన్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.